అందరికీ నమస్కారం. ఈరోజు గూడూరు పట్టణంలో అమరావతి హాస్పిటల్ స్థాపించి 16 సంవత్సరాలు పూర్తి చేసుకుని 17వ సంవత్సరంలోకి అడుగుపెట్టిన శుభ సందర్భంగా గూడూరు పట్టణంలో మరియు పరిసర ప్రాంత ప్రజలకు వైద్య రంగంలో గత 17 సంవత్సరాల నుంచి మెరుగైన వైద్య సేవలు అందిస్తూ గూడూరు పట్టణంలో కిడ్నీ వ్యాధిగ్రస్తులకు డయాలసిస్ సెంటర్ను ప్రారంభోత్సవం చేసి డయాలసిస్ సేవలు అందిస్తున్న అమరావతి హాస్పిటల్ యాజమాన్యం డాక్టర్ రమణయ్య గారికి, మా అక్క నిర్మలక్క గారికి ఇద్దరికి హృదయపూర్వక 17వ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ సిబ్బందికి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అమరావతి హాస్పిటల్ యాజమాన్యం గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.